telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా 2025 పద్మ అవార్డుల గ్రహీతల జాబితాను కేంద్రం ప్రకటించింది. మొత్తం 139 మంది పద్మ అవార్డులకు ఎంపికయ్యారు. ఇందులో 7 పద్మ విభూషణ్, 19 పద్మభూషణ్, 113 పద్మశ్రీ అవార్డులను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ 139 మందిలో 23 మంది మహిళలు, 10 మంది విదేశీయులు ఉండడం గమనార్హం. తెలంగాణకు చెందిన ఇద్దరికి, ఏపీకి చెందిన ఐదుగురికి కేంద్ర ప్రభుత్వం పద్మ పురస్కారాలు ప్రకటించింది. ఇందులో నందమూరి బాలకృష్ణ, ఏఐజీ ఆసుపత్రుల అధినేత నాగేశ్వర రెడ్డికి పద్మభూషణ్ పురస్కారం లభించగా, మందకృష్ణ మాదిగ, నాగఫణి శర్మ, కేఎల్ శర్మ, మిరియాల అప్పారావు, వాదిరాజు రాఘవేంద్ర చర్యకు పద్మశ్రీ పురస్కారం లభించింది. పద్మ పురస్కారాలపై వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి స్పందించారు. పద్మ అవార్డు గ్రహీతలకు జగన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ మేరకు వైఎస్ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. ఆయా రంగాల్లో అత్యుత్తమ సేవలు అందించి భారతదేశ అత్యున్నత పద్మ పురస్కారాలకు ఎంపికైన telugu వారికి శుభాకాంక్షలు అని ట్వీట్లో పేర్కొన్నారు. Doctor D Nageswara Reddy, Nandamuri Balakrishna, Mandakrishna Madiga, Madugula Nagaphani Sharma, KL Krishna, Miriyala Apparao, Vadiraju Raghavendrachari పంచముఖులకు X వేదికగా విషెస్ చెప్పారు జగన్. మరోవైపు వైసీపీ అధినేత జగన్ విదేశీ పర్యటనలో ఉన్నారు. లండన్ పర్యటనలో బిజీ బిజీగా ఉన్నారు. ఈ సమయంలోనే రాజ్యసభ సభ్యత్వానికి విజయసాయిరెడ్డి రాజీనామా చేయడం తీవ్ర కలకలం రేపింది. ఆయన రాజీనామాతో వైసీపీకి పెద్ద ఎదురు దెబ్బే తగిలింది. ఇటువంటి సమయంలో కేంద్రం పద్మ పురస్కారాలను ప్రకటించడంతో జగన్ స్పందించారు. ఇందులో బాలయ్య బాబుకు కూడా శుభాకాంక్షలు తెలిపారు. ఆయా రంగాల్లో అత్యుత్తమ సేవలు అందించి భారతదేశ అత్యున్నత పద్మ పురస్కారాలకు ఎంపికైన telugu వారందరికీ శుభాకాంక్షలు అంటూ ట్వీట్లో చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.